నమస్కారం. కోడిగుడ్డు ధర ఐదు రూపాయల నుంచి ఆరున్నరకు పెరిగింది. కోడిగుడ్డు ధర పెరగడం పైన దేశమంతా గగ్గోలు. అయితే ఇందులో అర్థం పర్థం ఏమీ లేదని నా ఉద్దేశం అన్నమాట. ఈ ఈ ఇప్పటికి కూడా ఈ భూమి మీద పనికొచ్చే ఆహారాల్లో అత్యంత చౌకైన ఆహారం అంటే కోడిగుడ్డే అని సైంటిఫిక్గా నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఐదు రూపాయలకి అంటే దాదాపు ఒక కిలో లెక్కన తీసుకుంటే ఇరవై కోడ్లు గుడ్లు వస్తాయి. ఐదు రూపాయలు వేసుకుంటే వంద రూపాయల కిలో. ఇప్పుడు ఆరున్నర వేసుకుంటే నూట ముప్పై రూపాయల కిలో కోడిగుడ్లు అన్నమాట. అయితే కోడిగుడ్డులో ఒక్క గ్రాము అంటే పెంకు పెంకు మాత్రమే, కోడిగుడ్డులో పెంకు మాత్రమే మనకి పనికిరాదన్నమాట. మేబీ దాని బరువు అంతా కలిపితే ఒక గ్రాము ఉంటుందేమో. ఆ ఒకటి రెండు గ్రాములు వదిలేస్తే మిగిలిన దాదాపు నలభై ఎనిమిది గ్రాములు మనకి పనికొచ్చే సంపూర్ణ ఆహారం. మనిషి బతకడానికి మనకి బియ్యం అక్కర్లేదు. బియ్యము మనిషికి హాని చేసేది, గోధుమలు హాని చేసేది, జొన్నలు మొత్తం మిల్లెట్స్ అంతా హాని చేసేటివి. అందులో ఎందుకు అంటే అందులో చక్కెర శాతం ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ అనేది పెద్దగా ఉండదు. ఉంది అని చెప్పుకోవటమే తప్ప పెద్ద ఈవెన్ పప్పుల్లో ఉండే ప్రోటీన్ కూడా మనకి పెద్దగా పనికిరాదు, ఎందుకంటే చక్కెర ఎక్కువ కాబట్టి. అదే మీరు యాభై గ్రాముల కోడిగుడ్డు తీసుకుంటే అందులో ఐదారు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మన శరీరంలో రక్తం తయారవుతుంది, దానికి కావాల్సిన ప్రోటీను, మాంస మాంసం తయారు కావడానికి కావాల్సిన ప్రోటీన్ ఉంటుంది. ఒక ఐదారు గ్రాములు మంచి ఫ్యాట్స్ ఉంటాయి. ఈ ఫ్యాట్ ఎందుకు అంటే ఈ ఫ్యాట్ నుంచి ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి, మనము ప్రోటీన్ నుంచి అమినో యాసిడ్స్ వస్తాయి. ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఐదు గ్రాములు అమినో యాసిడ్స్, అందులో రెండున్నర గ్రాములు అమినో యాసిడ్ వస్తుంది, మళ్ళీ రెండున్నర గ్రాములు కార్బోహైడ్రేట్ వస్తుంది, గ్లూకోజ్ వస్తుంది. సో ఈ రెండున్నర గ్రాములు అమినో యాసిడ్స్, ఐదు గ్రాముల ఫ్యాటీ యాసిడ్స్ కలిపి ఏడున్నర గ్రాములు మనకి కొత్త రక్తం కానీ కొత్త మాంసం కానీ కొత్త కణాలు తయారవడానికి పనికొస్తుంది అన్నమాట. సో అంటే ఎంత పేదవాడైనా కూడా, అంటే ఇప్పుడు ఈ ఆహారం ఎంత చౌక అంటే పది రూపాయల గుడ్డు అయినా కూడా చౌకే. సపోజు మీరు ఉదయం పూట నాలుగు ఇడ్లీలు తింటే దాంట్లో వచ్చేది మీకు కేవలం గ్లూకోజే అనమాట. అది మీకు జబ్బులే వస్తాయి. దాంట్లో నాలుగు ఇడ్లీల్లో వచ్చే ప్రోటీను నెగ్లిజిబుల్ అనమాట, పెద్ద లెక్కలోకి రాదు. మీరు కొబ్బరి చట్నీ వేసుకుంటే అందులో కొబ్బరి చట్నీలో వచ్చే కాస్త ఫ్యాటు పనికొస్తుంది తప్ప ఇడ్లీలు పనికిరావు. అది ఒక గంట రెండు గంటల్లో గ్లూకోజ్ కింద మారిపోతుంది, అందులో కొంత ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది, మిగిలింది కొలెస్ట్రాల్ అంటే ట్రైగ్లిజరైడ్స్ కింద కన్వర్ట్ అయిపోతుంది. అదే ఉదయం పూట నాలుగు గుడ్లు తిన్నారనుకోండి, నాలుగు గుడ్లు తింటే ఇరవై గ్రాములు ప్రోటీన్ వస్తుంది, ఇరవై గ్రాములు ఫ్యాటీ ఫ్యాట్స్ వస్తాయి. ఇది కాకుండా మీకు విటమిన్ బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్లో ఉండే R D A daily recommended daily allowance అంతా మీకు నాలుగు గుడ్లలో వచ్చేస్తుంది. అట్లాగే విటమిన్ డి వస్తుంది, అంటే ఎండలో తిరగకుండానే విటమిన్ డి వస్తుంది. ఎసెన్షియల్ మినరల్స్ అంటే మనకి రెవిటాల్ ట్యాబ్లెట్లో ఉండే అట్లాంటి ఖనిజాలన్నీ వస్తాయి అన్నమాట. అంటే ఇవన్నీ ఐదారు రూపాయలలోనే అనమాట. ఎక్స్ట్రా కోడిగుడ్డు ఆరున్నర రూపాయల కోడిగుడ్డులోనే అన్నీ వస్తాయి. ఇవన్నీ మనకి బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ అక్కర్లేదు, విటమిన్ డి ట్యాబ్లెట్ అక్కర్లేదు, మినరల్ సప్లిమెంట్స్ అక్కర్లేదు. అంటే వేలు లక్షల రూపాయలు విలువ చేసే అంత ఒక కోడిగుడ్డులో ఉంటుంది. అట్లా మీరు ఉదయం పూట నాలుగు గుడ్లు తిన్నారంటే సాయంత్రం వరకు మధ్యాహ్నం తినకపోయినా నడుస్తుంది అనమాట, అంత ఎనర్జీ వస్తుంది. ఎందుకు అంటే అందులో కార్బోహైడ్రేట్ అనేది నెగ్లిజిబుల్ ఉంటుంది. దానివల్ల గ్లూకోజ్ కూడా మనకి ప్రోటీన్ నుంచి వచ్చే గ్లూకోజ్ తప్ప ఇతరత్ర గ్లూకోజ్ ఉండదు కాబట్టి మనకి ఎనర్జీ వేస్టేజ్ ఉండదు అనమాట. అంటే నాలుగు గుడ్లు తింటే ఇరవై గ్రాముల ప్రోటీన్ వస్తుంది, ఇరవై గ్రాములు ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి, బోల్డన్ని విటమిన్స్, బోల్డన్ని మినరల్స్, బోల్డంత న్యూట్రియంట్స్ వస్తాయి. ఇప్పుడు ఈ గ్లూకోజు ఈ ఫ్యాటీ యాసిడ్స్ నుంచి ఎనర్జీ వస్తుంది. అది కాకుండా గ్లూకోజు ఇరవై గ్రాముల్లో ఇరవై గ్రాముల ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి, అందులో కీటోన్ బాడీస్ రూపంలో ఎనర్జీ వస్తుంది. మిగిలిన ఇరవై గ్రాముల ప్రోటీన్లో పది గ్రాములు గ్లూకోజ్ వచ్చి అది ఎనర్జీ కింద ఇమీడియట్ ఎనర్జీకి వెళ్తుంది. మిగిలిన పది గ్రాముల ప్రోటీన్ నుంచి మళ్ళీ ఇదంతా ప్రాసెస్ రక్తము, మాంసము, ఈ చర్మము ఇంప్రూవ్ అవ్వడానికి, మళ్ళీ వెంట్రుకలు పెరగడానికి, చర్మం సాగడానికి, మోకాళ్ళ నొప్పులు రాకుండా అందులో గుజ్జుకి, ఇట్లాంటివన్నిటికీ పనికి వస్తుంది అనమాట. అదే మీరు ఏం తిన్నా కూడా, ఈవెన్ మాంసం తిన్నా, కోళ్ళు తిన్నా, చేపలు తిన్నా కూడా అంత ఉపయోగపడదు అనమాట. సో అట్లా అయితే మీరు నాలుగు ఇడ్లీలు తిన్నా, నాలుగు వడాలు తిన్నా ఓ బోకెడు అన్నం తిన్నా పప్పు వేసుకొని మాంసంతో తిన్నా కూడా, బొచ్చెడు తిన్నా కూడా మీకు అవి శరీరం బరువు పెరగడానికి, తద్వారా అంటే ట్రైగ్లిజరైడ్స్ అయ్యి తర్వాత ఫైనల్గా గ్లైకోజన్ అవుతుంది. ఆ గ్లైకోజన్ నుంచి బరువు పెరుగుతారు. బరువు పెరిగి సవా లక్ష జబ్బులు వస్తాయి. సవా లక్ష అంటే లక్ష పాతిక వేలు అన్నమాట. సో ఆ తర్వాత దానికి ఒక సున్నా పెడితే హాస్పిటల్ పోయినప్పుడల్లా ఐదు లక్షలు పది లక్షలు బిల్లు వదులుతుంది అన్నమాట. చిన్న జ్వరం వచ్చినా కూడా లక్షల బిల్లు అవుతుంది. మీరు గట్టిగా కోడిగుడ్డుకి ఎంత పవర్ అంటే, మీకు కరోనా వచ్చిందనుకోండి, గట్టిగా ఒకే ఒక పూటలో అర డజన్ గుడ్లు లాగిస్తే మీకు కరోనా పారిపోతుంది. క్యాన్సర్ పేషెంట్స్ రోజు అర డజన్ నుంచి డజన్ గుడ్లు లాగిస్తే చావు బతుకుల్లో కాటికి కాళ్ళు చాపుకున్న క్యాన్సర్ పేషెంట్ లాంటి ప్రాణాంతక జబ్బులు ఉన్న వాళ్ళు కూడా బయటపడతారు, కోలుకుంటారు. గుండె జబ్బులు అయితే మనకి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ అమెరికన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు కూడా కోడిగుడ్లు తింటే గుండె జబ్బులు రావు అని తేల్చేశారు. కాబట్టి అది బాధ లేదు. మన మన భారతదేశంలో ఈ పనికి మాలిన మనది మనది బానిస దేశం కాబట్టి, మనం బానిసలం కాబట్టి మంచి మంచి రీసెర్చ్ అంతా వాళ్ళు వాడుకుంటే మనం బానిసలము, పాత పాత అని వాడుకు పాత బట్టలు ఎట్లా చింకి పాతలు ఎట్లానో మన మెడికల్ సబ్జెక్ట్స్ అట్లా చింకి పాతలు అనమాట. సో ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. సో అందుకని ఏ రకంగా చూసినా కూడా కోడిగుడ్డు పది రూపాయలైనా కూడా లాభమే. ఒక ఒక బిచ్చగాడు కూడా ఒక బిచ్చగాడు ఈ ఇప్పుడు హైదరాబాద్లో అయితే బిచ్చగాళ్ళకి రూపాయి రెండు రూపాయలు ఎవరు వేయట్లేదు, వేస్తే ఒక ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తున్నారు అనమాట. అంటే బిచ్చగాడు కూడా ఒక రోజుకు ఐదు ఆరు గుడ్లు తింటే వాడికి ఇంకా వేరే అక్కర్లేదు. ఎందుకంటే కోడిగుడ్డు సంపూర్ణ ఆహారం. దీని మీద టీవీ నైన్లో ఒక పెద్ద ప్రోగ్రాం చేసి ఏదో నానా యాగి చేయడం అంత నాకు మంచిగా నచ్చలేదు. ఎందుకంటే మనకి ప్రపంచంలో ఇప్పటికీ అత్యంత చౌకైన సంపూర్ణ ఆహారం, ఒక వేస్టేజ్ లేకుండా పూర్తిగా పనికొచ్చే ఆహారం అంటే కేవలం కోడిగుడ్డు మాత్రమే. కోడిగుడ్డు పది రూపాయలైనా కూడా అది చవకే, దాంతో ఫలితాలతో పోలిస్తే పది రూపాయలైనా ఇరవై రూపాయలైనా చవకే. సో గుడ్డు ధర అనేది ల్యాండ్ వాల్యూని బట్టి మనమందరము ల్యాండ్ ధరలు పెరగాలి కానీ గుడ్లు చీప్ రావాలంటే రావు కదా. ల్యాండ్ ధరని, శాలరీసు, కరెంటు బిల్లు, పెట్రోల్ ఇవన్నీ పెరిగినప్పుడు గుడ్డు ధర పెరుగుతుంది, పెరగాల్సిందే. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.